జమాయతే ఇస్లాం మాస్క్ అసోసియేషన్ తరపున బద్వేల్ ప్రజానికానికి రంజాన్ పండగ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ఈ రంజాన్ బద్వేల్ ప్రజలకు, ముస్లిం ప్రజలకు ప్రత్యేకమైనది. ఎంత ప్రత్యేకమైనదంటే ఒక రంజాన్లో ఒక గిఫ్ట్ వచ్చింది మాకు. ఈద్గా ఒక్క రెండు సార్లు నమాజ్ చేసేది ఒక్కసారిగా నమాజ్ చేసుకోవాల్సిన సందర్భం ఏర్పడింది. అది మా వైఎస్ వివేక వైఎస్ Avinash Reddy sir, YS Avinash Reddy M P గారు, D C Govind Reddy sir, M L A Sudha madam గారి ప్రోద్బలంతో రెండు కార్యక్రమాలు ఈ ఈద్గాను ఒక రెండు భాగాలు ఉన్న ఈద్గాను ఒక భాగంగా తీసుకొచ్చాము.
అది ఆఫ్ చేయమని పన్న భయ్యా, అది of చేయమని మైకు.
రెండవది, మనము కని విని ఎరగని రీతిలో ఆయన నాయకత్వం ఎందుకు కావాలి, మా సార్ గోవింద్ రెడ్డి సార్ నాయకత్వం ఎందుకు కావాలి అంటే, గొప్పగా మనమున్న భూమిపైన లేకపోయినా చరిత్రాత్మకంగా చెప్పుకునే నడ నగర నగరం నడి బొడ్డున మాకు ఒకటిన్నర ఎకరా మున్సిపాలిటీలో తీర్మానం చేసి ఇది మైనారిటీస్కు షాదీఖానా కావాలి అని చెప్పి మా ప్రపోజల్ను గవర్నమెంట్కు పంపించి యాభై సెంట్లు కేటాయించి ఇంకా యాభై సెంట్లు పార్కింగ్ కూడా కేటాయిస్తామని చెప్పి మాట ఇచ్చిన చరిత్ర గొప్పతనము డీసీ గోవిందరెడ్డి సార్ది. నిజంగా చెప్పాలి అంటే ముస్లిం సమాజము, బద్వేల్ ముస్లిం సమాజం ఉన్నంత వరకు ఆ కుటుంబాన్ని ఎప్పటికీ మర్చిపోదని నేను గొప్పగా చెప్తాను. ఎందుకంటే చిన్న విషయం కాదు, తరతరాలుగా ఎన్ని తరాలు ఆ కళ్యాణ మండపం కమ్యూనిటీకి ఉంటుందో అన్ని తరాలు ఫలానా కుటుంబీకుల ద్వారా మాకు ఇది వచ్చింది అని మనం గొప్పగా ఆ కుటుంబాన్ని స్మరించుకునే రోజు ప్రతి రంజాన్ పండగ కానీ బక్రీద్ పండగ కానీ కలిసిన ప్రతి ముస్లిం సోదరుడు సంతోషంగా వ్యక్తపరుస్తాడు. ఇటువంటి చరిత్ర ఎప్పుడు జరగలేదు. ఏదో స్థలాలకు విలువ లేని రోజుల్లో ఈద్గా స్థలాలు కేటాయించడం ఒక విషయం అయితే, ఈరోజు కోట్ల రూపాయల విలువైన స్థలాలు ఇవ్వడము, రెండు కుట్టు మిషన్లు, అన్ని కులస్తులకు కుట్టు మిషన్ సెక్షను, అన్ని మిషన్ అన్ని కులస్తులకు కంప్యూటర్ శిక్షణా కేంద్రాలు అన్ని మసీదులలో పెట్టి నేర్పించడము, వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళు గిఫ్ట్గా మళ్ళీ ఇవి కుట్టు మిషన్లు, కంప్యూటర్ శిక్షణా కేంద్రాలు ఇవ్వడము, నిజంగా ఆ కుటుంబానికి ముస్లిం సమాజము మేము మేము మా ప్రాణం ఆఖరి దశ ఉన్నంత వరకు మా తరతరాలు ఆ కుటుంబానికి రుణపడి ఉంటాయని ఈ ఇంత ఎంత సంతోషంగా ఉందంటే, ఈరోజు చందాలేసి సారీ స్థలం కేటాయించారు, చందా ఇవ్వండి అంటే చూశారు మీరే, విలేకరులంతా చూశారు, ముప్పై లక్షల రూపాయలు చందా అయింది. జనాలకు ఎంత సంతోషం ఉంది. ఒక పెళ్లి కలిసి చేసుకోవాలంటే బీద మనిషి, మా కులం కమ్యూనిటీ బీదరికం ఎక్కువ, ఒక్క యా లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు లెక్క అవుతుంది. లక్ష రెండు లక్షల రూపాయలు లేకుండా పదివేల రూపాయలు అన్ని కులస్తులకు అన్ని కులస్తులకు ఇవి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. మేము మా మాస్ కమిటీ తరఫున, జమాయితే ఇస్లాం మాస్క్ అసోసియేషన్ తరఫున అందరికీ మేము వాళ్ళ మీ ద్వారా సార్ వాళ్ళ కుటుంబానికి వందేళ్ళు ఆయుష్ సార్కు ఉండాలని, వాళ్ళ తరతరాలు ముస్లిం సమాజం వాళ్ళు గుర్తు పెట్టుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir, thank you.